కళ నెరవేరుతుంది అనుకుంటున్నామండి. కళ నెరవేరాలంటే ఇంకా చాలా పని చేయాలండి. కానీ కళ నెరవేరుతుందండి, పర్లేదండి. పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు, ప్రకాశం వీటిలన్నింటికి జీవధార ఆధారం అండి ఇది. ఏమండి, రాయలసీమకి రాయలసీమ మిత్రులు కూడా చాలా సంతోషిస్తున్నారండి. చాలా బళ్ళు వచ్చినాయి, వాళ్ళు కూడానే చూసి ఆనందపడుతున్నారు. మేము మా తల్లిదండ్రులు ఎలాగ చూడలేకపోయారండి ఇది. మా హయాంలోనే పూర్తవుతే ఆ భగవంతుడికి దండాలండి. ఏమండి, రాజకీయంగా ఒడిదుడుకులు చాలా ఒడిదుడుకులు ఎత్తుకుందండి ఇది. ఇప్పుడు కూడా మోడీ గారు చాలా చిన్నచూపు చూస్తున్నాడండి ఈ ప్రాజెక్ట్ని. తెలుగు వాళ్ళు అంటేనే చిన్నచూపు అయిపోయిందండి ఆయనకి బాగానే. ఏమండి, ఈ దెబ్బతోటి మోడీ గారిని కింద దింపేసండి, మనకు సగం దరిద్రం వదిలిపోద్దండి ఆయన కిందకు పోతే. ఈ పాటి ప్రాజెక్టు బ్రహ్మాండంగా పూర్తవునండి. మనం ఇంకా డబ్బులు ఇస్తే, మనం ఇంకా బోల్డు డబ్బులు ఇవ్వాలండి, ఆయన ఇవ్వలేదండి. పాపం ఏదో చంద్రబాబు నాయుడు గారు ఏదో కింద మీద పడి అలాగ పూర్తి చేస్తారు అనుకుంటున్నాం. ఇంకా భగవంతుడి దయండి.
ప్రతిపక్షాలు ఈ ప్రాజెక్ట్ మీద ఆరోపణలు చేస్తాయి కదండి అంతలో.
ఆరోపణలు అన్నది వాస్తవంగా చూసుకోవాలి చెప్తేనండి, ఇక్కడికి వచ్చినోడు ఎవడో ఆరోపణలు చేయడండి. ఎందుకంటే వాస్తవాలు తెలవకుండా ఎక్కడో ఉండి వాగుతూ అనవసరం అండి. ఏమండి, పార్టీల నిమిత్తం కాదండి, ఒక రైతుగా చెప్తున్నానండి నేను. ఏమండి, ఇది రైతుకి కావాల్సిన ప్రాజెక్ట్ అండి. రైతుకే కదండి, ఎదర భవిష్యత్తుకి మంచినీళ్ళు కూడా దొరకని పరిస్థితి అండి ఎదర భవిష్యత్తులో. కానీ ఈ ప్రాజెక్టు కడటం వల్ల ఇప్పుడు మంచినీళ్ళతో సహా దొరుకుతాయండి అన్ని ఊళ్ళకే కూడా. రాయలసీమ కానివ్వండి, కృష్ణా కానివ్వండి, గుంటూరు కానివ్వండి, మొత్తం అన్నింటికి కూడా ఈ ప్రాజెక్టు ఒక జీవాధారం అండి. జీవనాధారం లాంటి ప్రాజెక్ట్ అండి ఇది. తల్లి పాలు ఎంతో ఇవి అంతేనండి. అలాంటి ప్రాజెక్టు మీద అనేక రకాల ఆవాకులు శవాకులు పేలకూడదండి. ఏమంటే చూసి వచ్చి పనులు ఎలా జరుగుతున్నాయి. అవునండి, ఒక్కసారే కట్టేయలేము కదా. ఇప్పుడు ప్రాజెక్ట్ అన్నది ఒక్కసారి కట్టేయలేమండి, మెల్లిగా అవుతుంది. డబ్బులు లేవు, కొత్త రాష్ట్రం అండి, ఎవడో ఇత్తలేదు. రా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు సహాయం చేయట్లేదు. అది ఇంకా సహాయం చేస్తే ఇంకా ఇంకా స్పీడ్గా ఉండండి ఈ పని, ఇంకా స్పీడ్గా ఉంది కదండి, మీకు కూడా తెలుసు కదా. ఏమండి, అదండి పరిస్థితి.
మరి చంద్రబాబు నాయుడు గారు పోలవరం పడుతున్న కష్టం మీద మీ అభిప్రాయం ఏంటండి?
ఆయన చాలా కష్టపడుతున్నాడు అండి. యాక్చువల్గా నన్ను అడిగితేనండి, నేను మొన్నటిదాకా వైసీపీ వైసీపీ అండి అది. నేను ఇవాళ కూడా కేవలం దీన్ని ప్రాక్టీస్ చూద్దామని వచ్చాను నేను. నాకు నేను చిన్నప్పుడు ఇక్కడ ఫారెస్ట్ గారండి మా నాన్న, ఏరియా నాకు తెలిసి, ఏరియా అంతా మొత్తం తెలుసండి. వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద చాలా సదాభిప్రాయం ఏర్పడింది. ఆయన ఖచ్చితంగా పూర్తి చేస్తాడండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.